హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ చట్నీ అండి. ఇది రెగ్యులర్గా చేసుకునేదే, కానీ దీంట్లో డిఫరెన్స్ ఏంటనేది చూడండి ఎలా చేశానో. ముందుగా గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇలా పల్లీలని కొన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అంటే ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇంకొంచెం వేపుకోవాలి. ఇట్లా ఒకసారి బాగా కలుపుకుంటూ ఈ విధంగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి అలాగే టమాటా ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కోసి వేయండి. మూత పెట్టి ఇలా మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసి అలాగే ఒక పచ్చి వెల్లుల్లిపాయి తొక్క తీసేసి వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోండి చట్నీని. ఇప్పుడు కొంచెం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలండి, తాలింపు పెట్టుకోవాలి. నేనైతే చట్నీ తాలింపుకి శనగపప్పు వాడనండి, అందుకే అవి వేయలేదు. మీరైతే కావాలంటే వేసుకోవచ్చు. ఈ విధంగా తాలింపుని చట్నీలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే పల్లీ చట్నీ రెడీ అండి. ఇది ఇడ్లీలోకి బజ్జీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చి వెల్లుల్లిపాయ వేసాం కదా, దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే టమోటా కూడా వేసాం మనం. టమోటా అలాగే పచ్చి వెల్లుల్లి రేకని వేసినందుకు టేస్ట్ సూపర్ ఉంటుంది. ఒకసారి కావాలంటే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.